ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ సువర్చలా సమేత పంచవక్త్ర సుందర హనుమతే నమః. మైత్రేయ, హనుమద్వ్రత మహాత్మ్యము వింటివి కదా. ఇక శనైశ్వరునకు సంబంధించిన గాథలు వినిపింతును. ఈ కథలు శ్రవణించినందున మన హనుమంతుని ప్రభావం ఎట్టిదో నీకు బోధపడగలదు. ఆదిత్యాది నవగ్రహములలో శనైశ్వరుడు ఏడవ గ్రహము. ఇతడు సూర్యుని వలన ఛాయాదేవికి జన్మించినవాడు. యమధర్మరాజునకు సోదరుడు. నల్లని కాటుక రంగు దేహము గలవాడు. మహా తేజస్శాలి, క్రూర స్వభావుడు, మందబుద్ధి గలవాడు. పాప పంకిలముతో కూడుకొని ఉన్న ఈ కలియుగమునకు శనైశ్వరుడు పరిపాలకుడు. మేషాది ద్వాదశ రాశులలో ఒక్కొక్క రాశి యందు శనైశ్వరుడు ముప్పది మాసములుండును. శని గోచార రీతిగా చంద్రలగ్నమునకు ఒకటి, రెండు, నాలుగు, ఐదు, ఎనిమిది, పన్నెండు రాసుల్లో ఉన్నప్పుడు ఆ జాతకునకు పలు రకములైన కష్టములు సంభవించును. శనైశ్వరుని దృష్టి పడినచో ఏ వస్తువైనను భస్మమగును. కఠిన శిల కూడా బ్రద్దలగును. రావణాసురుడు శని దృష్టి తన లంకపై పడకుండా అంధకార బంధురమగు ఒక గదిలో బంధించినాడు శనిని. శనిపీడ వదిలించుకొనుటకు చాలా కష్టం. దేవతలందరకు శని అన్న సింహస్వప్నము. శని బాధలు పొందని వారే లేరు. ఒకానొకప్పుడు శని కైలాసమునకు వెళ్ళి శంకరునితో, ఓ పరమశివ, నీ జాతకరీతిగా నేను దుష్టస్థానములోనికి రాబోవుచుంటిని. నేను పెట్టు బాధలను నీవు అనుభవింపవలేను అనెను. శని మాటలకు శివుడు నవ్వి, శని, సమస్త ప్రమదగణ మధ్య భాగమున నన్ను నీవెట్లు బాధింపగలవు? నీ ప్రగల్భములు ఇక కట్టిపెట్టు. నా రుద్రగణము నిన్ను మట్టుపెట్టెదరు. పరాభవము పొందకముందే అవ్వలు కరుగుము అని ధైర్యముగా పలికెను. ఈశ్వరుని మాటలు శని లెక్క చేయక, ఓ శంకరా, నీ పరివారమంతయు ఏకమై వచ్చినను నన్నేమీ చేయజాలరు. రాబోవు శనివారము రోజు సూర్యోదయము మొదలు ఏడు గడియలు నిన్ను బాధింతును అని చెప్పి వెళ్ళాను. శంకరుడు అతడు చెప్పిన శనివారం రోజు ఐదు గడియలు ప్రొద్దుండగానే నిద్రలేచి, శని నన్ను ఈ రోజు సూర్యోదయం నుండి బాధింతును అనెను. ఈ కైలాస పర్వతమున లేకున్నా నన్నెట్లు బాధింపగలడు? అతనికి కంటపడకుండా రహస్య స్థలమునకు వెళ్ళెదును అని నిశ్చయించుకొని పార్వతికి గాని పరివారమునకు గాని చెప్పకుండా ఒంటరిగా మహారణ్యమునకు వెళ్ళి ఒక చెట్టు తొర్రలో దూరి ఎవరికంటా పడకుండా దాగి ఉండెను. సూర్యోదయమైనది. గడియలు అతిక్రమించుచున్నవి. మార్తాండు గగనతల మధ్య భాగమున సంచరిస్తూ ఉన్నాడు. శని చెప్పిన ఏడు గడియల కాలము అతిక్రమించింది. ఇహ కైలాసమునకు అరుగుదునని శంకరుడు చెట్టు తొర్రలో నుండి వెలుపలకు వచ్చాడట. వెంటనే శని ప్రత్యక్షమై, పరమశివ, కైలాసవాసియగు నీవు ఈ చెట్టు తొర్రలో నివసించితివేమి అని ప్రశ్నించెను. అందుకు శివుడు, నీవు నన్ను ఈరోజు సూర్యోదయాది ఏడు గడియలు వేధింతునంటివి కదా, నీ కంట పడకుండా ఇక్కడ దాగుంటిని. నీవు చెప్పిన గడువు దాటింది గాన ఇక నన్నేమి చేయగలవు? నీ మాట వ్యర్థమైంది అని పలికాను. ఈశ్వరుని మాటలకు శనేశ్వరుడు పక్కున నవ్వి, ఓ భోళాశంకరా, నా మాటలు ఎప్పుడూ వ్యర్థము కావు. నా ప్రభావము నీకు అగుపరిచితిని అనెను. కైలాసమును వీడి వచ్చితిని గదా, నన్ను నీవెట్లు బాధించితివి అని శివుడు అడిగాను. అందుకు శని, పరమేశ్వర, స్వస్థానము వదిలి ఎందుబోయినను నా పీడ అనుభవింపక తగ్గ తప్పదు. బంగారు కొండపై నివసిస్తూ సమస్త రుద్రగణములతో సేవింపబడు మీరు స్వస్థానమును వదిలి అరణ్యమునకు వచ్చి వాయు సంచారము లేని ఈ చెట్టు త్వరలో కూర్చొని ఉండుట నా ప్రభావము కాదా? నేను పెట్టు బాధలు ఇట్లే ఉండును అని. శంకరుడు శని మాటలకు ఆశ్చర్యచకితుడై ఈ రీతిగా నన్ను కూడా బాధించనే అని అనుకుంటూ కైలాసమునకు వెళ్ళెను. ఈశ్వరుణ్ణి స్థానభ్రష్టుని చేసి బాధపెట్టిన ప్రభావితుడు శనైశ్వరుడు. అట్టి శనైశ్వరుడు ఒకరోజు హనుమంతుని కడకు పోయి, హనుమ, నేను దేవతలను మానవులను వేధించుచుంటిని, నాతో బాధింపబడని వారే లేరు, నీ ఒక్కడివే మిగిలితివి అని. హనుమ, రవిపుత్ర, నన్ను కూడా బాధింతువా? శని, నాకు నిన్ను బాధించడం లెక్కలోనిది కాదు, నీవు ఈశ్వరుని కన్నా గొప్పవాడవా అనెను. హనుమ, అట్లయినా నన్నెప్పుడు బాధించదవు? శని, ఈరోజు శనివారం కావున ఇప్పుడే నిన్ను వేధించదు. హనుమ, నన్నెట్లు బాధింతువు? నేను నీ శిరస్సు పైనెక్కి బాధించదును. హనుమంతుడు సరే అని తన శిరస్సుపై ఉన్న కిరీటము క్రింద నుంచెను. శనిగ్రహము ఆంజనేయుని శిరస్సుపై ఎక్కి కూర్చుండెను. అప్పుడు హనుమంతుడు ఒక కొండను పెరికి శని మహారాజు తలపై పెట్టెను. ఇప్పుడు శని ఆంజనేయుని తలకును కొండకును మధ్య నలిగిపోతూ ఉండెను. శనిగ్రహము ఆ బాధ భరింపలేక లబోదిబోమంటూ, హనుమ, ఈ కొండ క్రింద నలిగిపోతున్నాను, నా ప్రాణములు పోవుచున్నవి, ఈ బాధ భరింపలేను, కొండను తొలగింపుము అని వాపోయెను. శనిగ్రహమా, నన్ను వేధింతునంటివి కదా, వేధింపుము, తరువాత ఈ కొండ తీసెదను అని హనుమంతుడు అనెను. హనుమస్వామి, నీ శక్తి తెలియక నిన్ను బాధించుటకు పూనుకొంటిని, నా తప్పు సైరించి నన్ను వదిలిపెట్టుము అని వేడుకొనెను. దీనదయాపరుడగు హనుమంతుడు శని ప్రార్థనను ఆలకించి అతన్ని నెత్తిపై ఉన్న కొండను తొలగించెను. శనైశ్వరుడు బ్రతికితిని గదా అని అనుకుంటూ హనుమంతుని శక్తిని కొనియాడుతూ తన తప్పును నొచ్చుకొనుచు గ్రహకూటమును కరుగుచుండగా సూర్యాది గ్రహములు శనిని చూచి, హనుమంతుడు నీకు తగు మర్యాద చేసినాడు గదా అని పక్కున నవ్వారట. ఆ అవమానము శని భరింపజాలక కృందుచూ, ఎట్లయినా ఈ హనుమంతుని పరాభవింపవలేను, లేకపోతే నన్నందరూ చులకనగా చూతురు అని నిశ్చయించుకొని సమయమునకై వేచి ఉండెను. కొంతకాలమైన తర్వాత ఒక శనివారము రోజు శనైశ్వరుడు హనుమంతుని పరాభవించుటకు బయలుదేరి గంధమాదన పర్వతము వద్దకు పోయెను. ఆంజనేయుడు అక్కడ గానక వెతుకుచూ తుదకు సముద్ర తీరమునకు వెళ్ళెను. అక్కడ శ్రీ రామధ్యాన నిమగ్నుడై ఉన్న మారుతిని చూచినాడు. అతని సమీపమునకు పోయి శని గంభీర స్వరముతో హనుమా అని పిలిచెను. హనుమంతుడు కనులు తెరిచి శనిని చూచి, శని మహారాజా, తమరు దయచేసిన పని ఏమి అని అడిగాను. శనిగ్రహము హనుమంతుని నిర్లక్ష్యముగా చూస్తూ, వానరా, ఆనాడు నా తలపై కొండరాతిని పెట్టి పరాభవించి గర్వపడుతున్నావు కదా, ఈనాడు నీ గర్వం అణచుటకు వచ్చి తిని, నాతో యుద్ధమునకు సిద్ధమగుము అని మీసములు వెలిపెట్టెను.
హనుమంతుడు అతని గర్వం అణపదలచి సౌమ్యముగా, శనైశ్చర, నేను ముసలివాడినైతిని, శ్రీరామును ధ్యానించుకొనుచున్న నాకీ యుద్ధమేలా? నీ చేతుల తీట వదిలించుకున్నటకు ఈ ప్రపంచములో బలాఢ్యులు ఎందరో గలరు, నీ బల ప్రదర్శనము వారి వద్ద చేయుము అని. అందుకు శనైశ్చరుడు, నీవు నాకు చేసిన పరాభవమునకు తగు శాస్తి నీకు చేయకున్నా నాకు నిద్ర పట్టదు, రా రమ్ము అని హనుమంతుని చేయి పట్టుకొనెను. హనుమంతుడు శక్తిహీనుని వలె నటిస్తూ, నాయన, వృద్ధుడనైన నాతో వివాదం ఎందుకు? నా జోలికి రాకు, రామధ్యానమునకు ఆటంకము కలిగించవద్దు అని అంటూ తన వాలముతో శనిని కంఠము వరకు బంధించెను. శనికి ఊపిరాడుట లేదు. ఆ వాలబంధము నుండి తప్పించుకొనవలెనని ఎన్నో విధములుగా ప్రయత్నించెను గాని విఫలుడయ్యెను. కాలపాస సదృశమగు హనుమద్వాల బంధనమును తప్పించుకుంట శనికి సాధ్యమగునా? దానిని విడిపించుకొనలేక మిక్కిలి బాధపడుతూ ఉండెను. హనుమంతునకు సేతు ప్రదక్షిణము చేయు సమయమైనది. శ్రీరామునకు జై అంటూ రివ్వును ఆకాశమునకు ఎగిరెను. వాలమును బంధితుడై ఉన్న శనైశ్వరుడు గిలగిలా తన్నుకొనుచుండెను. హనుమ తోకను పొడవు పెంచి సేతు ప్రదక్షిణము చేస్తూ ఉండగా తోకకు కట్టుబడి ఉన్న శని శరీరమంతయు కొండరాళ్ల తాకిడికి చిన్నాభిన్నమగుతూ ఉండెను. ఆ గాయముల నుండి రక్తము కారుతూ ఉండగా ఆ బాధ భరింపలేక దుఃఖిస్తూ దీనస్వరముతో, ఓ హనుమస్వామి, నా తప్పు మన్నింపుము. నా శరీరమంతయు పర్వతముల తాకిడికి రక్తసిక్తమైపోయినది. ఈ బాధ భరింపజాలను. దీనుడనై వేడుకొనుచున్నాను. నన్ను ఈ వాలబంధము నుండి విడిచిపెట్టుము. శంకరుని కూడా బాధించి తిని అని గర్వముతో నీ జోలికి వచ్చిన నాకు తగురీతిగా బుద్ధి చెప్పితివి. ఇక ఎన్నడూ నీ జోలికి రాను, నీ భక్తుల జోలికి కూడా పోను. మరియు ఏడున్నర సంవత్సరముల ఏలినాటి శని బాధలను కూడా తీసివేసెదను. ఆర్తత్రాణపరాయణుడవని బిరుదు వహించిన నీవు నా ఆర్తి బాపము అని వేడుకున్నాడట. హనుమంతుడు శనైశ్వరుని ప్రార్థనను ఆలకించి శాంతించి, శని, ఎంతటి వారికైనను గర్వించుట తగదు, అహంకారము అనర్థదాయకము, కావున ఇలాంటి పనులు ఎప్పుడూ చేయకుము అని హితవు బోధించి మరియు ఇట్లనెను. నీవు మందవాసరము నాడు అంటే శనివారము నాడు నన్ను బాధించుటకు వచ్చితివి. కావున ఈ వాసరమున నాకు మన్యుసూక్తముతో అభిషేకము చేసి స్వచ్ఛమగు నువ్వుల నూనెతో మిశ్రమము చేసిన గంధసింధూరమును నా శరీరమునకు పూసి నాగవల్లీ దళములు అనగా తమలపాకులతోనూ సింధూరాక్షతలతోనూ శ్వేతార్క తెల్ల జిల్లేడు పుష్పములతోనూ నన్ను పూజించి వడమాలను నా కంఠమందు వైచి భక్తిగల చిత్తముతో నారికేళములు కదలీ ఫలములు నాకు ప్రియమైన గోధుమ అప్పములు లడ్లు మొదలగు భోజ్యములను నివేదించిన నీరాజన మంత్రపుష్పాదులను సమర్పించి నృత్య గీతాదులతో నన్ను సేవించు వారలకు నీవు కష్టములు కలిగింపరాదు అని ఆజ్ఞాపించెను. శనైశ్వరు చేతులు జోడించి, ఓ హనుమస్వామి, మీ ఆజ్ఞ తప్పక శిరసావహింతును అని ప్రమాణము చేసెను. ప్రతి శనివారము హనుమంతుని పూజించినచో శ్రీ హనుమస్వామి సంతసించి సర్వకామ్యములు సిద్ధింపజేయును. శనివారము హనుమజ్జనన వాసరమగుట వలన ఏడు వారములలో శనివారమునకు అంతటి మహిమ కలిగినది. శనివారము రోజు ఏకభుక్తము కలవారై హనుమంతుని పూజ చేయు వారికి ఆంజనేయమూర్తి సమస్త కోరికలు ఈడేర్చును, ఎలాంటి సందేహము లేదు.
క్షత్రియోత్తముడుగు భరతుడు ప్రతి శనివారమునందు హనుమంతుని సేవించి నిరంకుశమైన పరాక్రమము గలవాడయ్యెను. శనివారమున హనుమత్ పూజ మహిమను పార్వతీదేవితో పరమేశ్వరుడు ఈ విధముగా చెప్పినాడట. ఓ పార్వతీ, శనివారము నాడు అరుణోదయ వేళకు మేలుకొని స్నానము చేసి పవిత్రులై వెలుపల నుండి క్రొత్త కుండలతో నీరు తెచ్చి ఆంజనేయమూర్తికి అభిషేకము చేయవలెను. దీనిని నాలుగు వర్ణముల వారు స్త్రీలు కూడా చేయవచ్చును. ఇలా నలభై దినములు స్వామికి అభిషేకము చేసినచో కోరికన కోరిల కోర్కెలన్నీ నెరవేరును. రెండు మండలములు అనగా ఎనిమిది ఎనభై రోజులు స్వామికి అభిషేకము చేస్తే గొడ్రాలు కూడా బిడ్డలు కాంచి సుఖించును. శనివారము రోజు హనుమంతునకు నువ్వుల నూనెతో అభిషేకము చేసినను, హనుమన్ మహామంత్రమును జపించినను, నాగవల్లీ దళములతో పూజించినను, ఐదుగురు బ్రహ్మచారులకు భోజనము పెట్టినను హనుమంతుడు సంతుష్టి పొంది భక్తులు కోరిన వరమునొసగును. కావున శనివారమునకు ఇలాంటి మహిమ కలదు. హనుమద్వాలమున బంధితుడై ఉన్న శని హనుమంతుని పాదములపై పడి, హనుమస్వామి, నీవు శరణాగత రక్షాదక్షుడవు, దీనుడనై నిన్ను శరణు వేడుతున్నాను, నా తప్పు మన్నించి నీ వాలబంధము నుండి విడిపింపుము అని వేడుకొనెను. దయార్ధహృదయుడగు హనుమ తన వాలబంధము నుండి శనిని వదిలిపెట్టెను. ఆంజనేయుడు ప్రాణములతో వదిలినందుకు శనైశ్వరుడు సంతోషపడుతూ హనుమంతునకు నమస్కరించి ఒడలి నొప్పులకు బాధపడుతూ స్వస్థానమునకు వెళ్ళెను. శనైశ్వరుడు శరీర బాధతో ఇల్లు చేరగానే అతని పరివారము వచ్చి బాధ గ్రహించి నల్లని నువ్వుల నూనెతో శరీరమునకు రాచి మర్దన చేసిరి. ఆ నూనె వలన శనికి ఒళ్ళు నొప్పులు అంతరించి స్వస్థత చెందెను. అందువలన తిలతైలాభిషేకము శనైశ్వరునకు మిక్కిలి ఇష్టము. శని దుష్టస్థానమందున్నవారు శని త్రయోదశి రోజున శనైశ్వరునకు తిలతైలాభిషేకము చేసి ఆ గ్రహ బాధల నుండి విముక్తి పొందుతూ ఉందురు. తనకు ప్రియమైన తిలతైలముతో అభిషేకమునరించిన వారికి శని కష్టముల నుండి తొలగించి అభీష్టమును సిద్ధింపజేయును. వృద్ధ గౌతమీ నదీ తీరమున శనైశ్వరునిచే ప్రతిష్ఠింపబడిన ఈశ్వరలింగము కలదు. మందునిచే ప్రతిష్ఠింపబడినది గాన ఆ స్వామికి మందేశ్వరుడు అని పిలుస్తూ ఉంటారు. పూర్వము పిప్పలుడు అను రాక్షసుడు మహర్షుల యజ్ఞయాగాది క్రతువులు ధ్వంసము చేస్తూ ఉన్నాడట. ఆ రాక్షస బాధలు భరింపజాలక ఋషిలోకము బ్రహ్మను శరణు పొందినారు. బ్రహ్మయు వారి ప్రార్థనలు ఆలకించి వారితో, మునిసత్తములారా, మీ క్రతువులన్నీ పాడు చేయుచున్న పిప్పలాసురుని సంహరింపగలవాడు నవగ్రహములలో ఒకడైన శనైశ్వరుడు సమర్థుడు, అతన్ని శరణు పొందుము అని ఉపాయము చెప్పాను. మహర్షులు శనైశ్వరుని వద్దకు వెళ్ళి నమస్కరించి తమ బాధలు విన్నవించి ఆ దుష్ట రక్కసును అంతమొందించి మా యాగము కాపాడుమని వేడుకున్నారట. లోకక్షేమము కొరకు శని ఆ పిప్పలాసురుని సంహరించెను. తక్షణమే శనికి బ్రహ్మహత్యాపాతకము ఆవరించినది. బ్రహ్మదేవుని ఆజ్ఞగా బ్రహ్మహత్యాపాతక నివృత్తికై వృద్ధ గౌతమీ నదీ తీరమున శివలింగమును ప్రతిష్ఠించి ఈ విధముగా శాసించెను. నాచే ప్రతిష్ఠింపబడిన ఈ మందేశ్వరునకు శనివారముతో కూడిన త్రయోదశి రోజు నాకు ప్రీతికరమగు తిలతైలములతో అభిషేకము చేసి నల్లని వస్త్రము సమర్పించి నల్లని పుష్పములతో పూజించి నల్ల నువ్వులను కొబ్బరి ముక్కలను నివేదన చేసిన వారికి నా వలన ఎట్టి కష్టములు సంభవింపవు.
వారికి అభ్యుదయము కలుగజేయుదును అని శాసించెను. ఆనాటి నుండి నేటి వరకు శని చాలని వారు మందేశ్వరునకు తిలతైలాభిషేకము చేసి శని వలన సంభవించు బాధలను నివృత్తి చేసుకొనుతూ ఉన్నారు. మందేశ్వర స్వామి ఆలయము వృద్ధ గౌతమీ నదికి ఒడ్డున దక్షిణ భాగమున కలదు. అక్కడ ఒక గ్రామము నిర్మించి మందపల్లి అని స్వామికి పేరు పెట్టినారు. ఆ గ్రామము తూర్పుగోదావరి జిల్లా కొత్తపేట తాలూకాలో ఉన్నది. శని త్రయోదశి రోజు వేలాది భక్తులు వచ్చి మందేశ్వరునకు తిలతైలాభిషేకము చేస్తూ ఉంటారు. రుద్రరూపుడగు హనుమంతుని పూజించిన వారికి శనిగ్రహం వలన ఆపాదించు పీడలు తొలగిపోవు. ఇక మన హనుమంతుడు సంగీత విద్యా విశారదుడు. అదెట్లో ఆ కథను రేపు తెలుసుకుందాం. జై శ్రీరామ్.